హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Nagamani. Welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో దేవీ navaratrulaloammavarikinivedinchenaivedyamలో ఒకటైన రవ్వ కేసరిని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ రవ్వ కేసరిని ఈ కొలతలతో చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కప్ కొలతలతో ఇలా రెడీగా పెట్టుకుంటే ఈజీ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఒక కప్పు రవ్వ కోసం నాలుగు కప్పుల వాటర్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె పెట్టుకొని పావు కప్పు వరకు నెయ్యి వేసుకొని అరకప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకొని గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం తీసుకునే ఒక కప్పు రవ్వని వేసుకొని మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం వేడి చేసుకున్న వాటర్ని ఈ రవ్వలో వేసేసుకోవాలి. ఇలా మనం రవ్వలో వేసుకునేటప్పుడు రవ్వ అనేది ఉండలు కడుతుంది అని భయపడాల్సిన అవసరం లేదండి. మనం రవ్వని బాగా వేయించుకున్నాం కాబట్టి ఈ రవ్వ అనేది ఉండలు కట్టకుండా బాగుంటుంది. ఇలా కాస్త ఉడికిన తర్వాత ఇందులో కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పుల షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఒక కప్పు షుగర్ వేసాను, ఆ తర్వాత హాఫ్ కప్పు వేసుకున్నాను. ఇలా అడుగంటకుండా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ కొలతలతో చేసుకుంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, అలాగే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం ఒక పించ్ ఆఫ్ పచ్చకర్పూరం వేసుకోవాలి. ఇది కూడా ఆప్షనల్ అండి, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ముందుగా మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ప్రసాదం అదేనండి నైవేద్యం రెడీ అయిపోయినట్లే రవ్వ కేసరి. చూసారు కదా, ఈ విధంగా ఈ కొలతలతో చేసుకుంటే తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది, అస్సలు వెగటు పుట్టదు.
చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.